ఢిల్లీ లిక్కర్ కేసులో brs ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. కేసుపై సుదీర్ఘంగా జరిగిన వాదనల తర్వాత Justice B R Gavai, Justice K V Viswanathan ధర్మాసనం ఆమెకు బెయిల్ మంజూరు చేసింది. అంతకుముందు kavitha bail petition సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవిత ఈడీ కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని, సిబిఐ కేసులో నాలుగు నెలలుగా జైల్లో ఉన్నారని ఆయన తెలియజేశారు. ఈ కేసులో ఎలాంటి రికవరీ లేదన్నారు. ఈ కేసులో వంద కోట్లు చేతులు మారాయి అన్నది కేవలం ఆరోపణలు మాత్రమే అన్నారు. ధర్మాసనం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లారు. పీఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉందని వాదించారు ఆయన. కవిత మీద లేనిపోని ఆరోపణలు చేశారని, ఈ కేసులో ఆమె ఎవరినీ బెదిరించలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇక కేసులో నిందితులంతా అప్రూవర్లుగా మారిపోయారని, ఒక్కొక్కరు ఐదు స్టేట్మెంట్లు ఇచ్చారని కోర్టుకు తెలిపారు. నిందితులంతా అప్రూవర్లుగా మారి బెయిల్ పొందుతున్నారన్నారు. ఈడీ వాదనలపై రోహత్గి అభ్యంతరం చెప్పారు. ఈడీ చెప్తున్న అప్రూవర్ సాక్ష్యాలను కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్లోనూ చెప్పారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కానీ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చిందన్నారు. ఇక కవిత కేసులో ఈడీ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. ఈడీ నోటీసు రాగానే ఫోన్లు ధ్వంసం చేసి ఫార్మెట్ చేశారని ఆయన కోర్టుకు వినిపించారు. ఫార్మెట్ చేసిన ఫోన్లు ఇంట్లో పని వాళ్ళకి ఇచ్చేశారని, ఆధారాలను కవిత తారుమారు చేశారని ఆయన వాదించారు. ఈ పరిస్థితుల్లో ఆమెకు బెయిల్ ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు. దర్యాప్తుకి కవిత సహకరించలేదని ఎస్వి రాజు వాదించారు. ఇక ఫోన్లో సమాచారం ఎక్కువైనప్పుడు డిలీట్ చేస్తాం కానీ ఫార్మెట్ చేయడం సహజం కాదన్నారు. ఇక కవిత ఫోన్లో పది రోజుల డేటా మాత్రమే రికవరీ అయిందన్నారు. కవిత ప్రవర్తన ఫోన్లో ఆధారాన్ని ధ్వంసం చేయడమే అన్నారు ఆయన. సమాచారాన్ని ధ్వంసం చేయకపోతే కవిత ఇతర నిందితులతో జరిపిన సంభాషణ గురించి తెలుసుకోవచ్చని ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు చివరకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ కేసులో కవితకు బెయిల్ మంజూరైంది నేడు. సుదీర్ఘ వాదనలు విన్న సుప్రీంకోర్టు టీఆర్ఎస్ ఎమ్మెల్సీకి బెయిల్ మంజూరు చేసింది. brs ఎమ్మెల్యే, మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ సహా పదిహేను మందికి పైగా ఎమ్మెల్యేలతో కలిసి ఢిల్లీలోనే మకాం వేశారు. కవిత దాదాపు నూట యాభై మూడు రోజులుగా జైల్లో ఉన్నారు. మార్చి పదిహేను నుంచి జైల్లోనే ఉన్నారు కవిత. లిక్కర్ కేసులో తాజాగా కవితకు బెయిల్ మంజూరవడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా brs శ్రేణులు పండుగ చేసుకుంటున్నారు. ఇక బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లు, బహిరంగ సభలు, బయటికి వెళ్ళిన తర్వాత ఎలాంటివేమీ పెట్టకూడదని సుప్రీంకోర్టు కండిషన్స్ పెట్టినట్టు కూడా తెలుస్తోంది.